ఆడవాళ్ళకి మొగుడు పోతే పెన్షన్ ఇస్తున్నారు, ఓకే, వితంతు పెన్షన్. అది మొగుడికి పిల్లలు చచ్చిపోతే మరి ఆడికి పెన్షన్ లేదా? ఇదే గవర్నమెంట్ అండి. ఇప్పుడు రూల్ ఇప్పుడు ఈ ప్రజెంట్ సమాజంలోని ఆడ మగ ఒకటే. ఇప్పుడు ఆడ మగ ఒకటే అని అంటున్నారు. కోపాయిలే కాదు, ఇది భూమి మీద నుంచి అంతరిక్షంలోకి వెళ్తుంది ఆడ మనిషి. అలాగే మగోడికి డివిజన్ చేసేటప్పుడు ఇప్పుడు మగోడికి కూడా భార్య చచ్చిపోతే వాడు ఒంటరితనంగా ఉంటాడు కదా, వాడికి పెన్షన్ ఇవ్వాలి కదా గవర్నమెంట్. ఈ రోజు ఏమో ఆడ మనిషి వితంతు అని వితంతు పెన్షన్ ఇస్తావా? మరి
అన్న ఇప్పుడు చూస్తాను ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఒక వర్కర్ను కూడా కుదించడానికి కానీ తీసేయడానికి అలా చూస్తారు.
ఇప్పుడు అది తీసేయాలంటే అది మనం చేసుకుంది. ఇప్పుడు ఏంటంటే ఒక గవర్నమెంట్ది ఒక ప్రైవేట్ సంస్థ ఉంది. గవర్నమెంట్లో ఉన్న తర్వాత గవర్నమెంట్లోనూ ఉన్న తర్వాత ఏం చేయాలా, అది మనది బాధ్యత. ఇప్పుడు ప్రైవేట్ది ఒకలాగా గవర్నమెంట్ది ఒకలాగా చూడకూడదు మనం. అది గవర్నమెంట్ అంటే మనలాగా బాధ్యత, అది మన బట్టి ఉంటుంది. అది ప్రైవేటీకరణ ఇప్పుడు చేస్తారు కూటమి, అది ఏ గవర్నమెంట్ బిజినెస్, అది ఒక బిజినెస్ వ్యాపారం. వాడు మనల్ని పెట్టుకున్నాడు, పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన సొంతం ఆటో ఉందండి. ఆటో ఎద్దుకున్న ఆటో సొంతంగున్న ఆటో డిఫరెన్స్ ఉంది కదా. సొంతంగున్న దాన్ని ఎలా ఎలా తుడుస్తాం, అదే ఎద్దుకున్న ఆటో ఏడుస్తాం పట్టించుకోకుండా ఆడికి రెంట్ ఆడికి ఇచ్చేస్తాం, అలాగే ఉంటుంది అంతే.